చంద్రబాబు నాయుడు గారు అంతా పరిపాలన మీద ఉన్నారు. ఎందుకంటే ఆయన బాధ్యత, తెలుగుదేశం పార్టీ వాళ్ళది బాధ్యత. ఇప్పుడు రేపు పొద్దున గవర్నమెంట్కి చెడ్డ పేరు వస్తే ఫెయిల్యూర్ అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారినే
నమస్తే, జీవీఆర్ టాక్స్ లోకం తీరు. జర్నలిస్టు ఐటెం రాజా అయితే విశ్లేషణ ఇలానే ఉంటుంది. చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తున్నాడు, పవన్ కళ్యాణ్ పని పాట లేకుండా కూర్చున్నాడు. ఏదన్నా బాధ్యత అనేది ఒక టీడీపీకే ఉంటుంది, కానీ జనసేనకు ఉండదు బాధ్యత. ఏం మాట్లాడుతున్నావు? డ్యూటీ చేయట్లేదా? అటు డ్యూటీ అటు డ్యూటీ చేసుకుంటానే తన విధులు నిర్వర్తిస్తూనే సినిమాలు చేస్తూనే ప్రచారం కూడా చేస్తున్నాడు కూటమి తరపున. పవన్ కళ్యాణ్ గారు చేస్తుంది అది. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు కన్నా పవన్ కళ్యాణ్ గారిని ఎక్కువ తిట్టారు ప్రచారం చేసినందుకు, టీడీపీని అధికారంలోకి తీసుకొచ్చినందుకు. నీకు తెలవదా? నువ్వు చూడలేదా? ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు టీడీపీ కన్నా పవన్ కళ్యాణ్ గారే తను ముందుండి కూటమి నడిపిస్తున్నాడు.
వ్యూహాలతో రాజకీయం చేస్తున్నది పవన్ కళ్యాణ్ గారు. సో ఈ ముప్పు భవిష్యత్తులో, ప్రస్తుతానికి తాత్కాలికంగా వైసీపీకే ముప్పు ఉండొచ్చు, కానీ భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు ఎదిగే కొద్దీ టీడీపీకే ముప్పు ముప్పు. ప్రస్తుతానికి తాత్కాలికంగా అది మాత్రమే వైసీపీకి ముప్పు, ఎందుకంటే ఆయన టీడీపీతో కలిపి ఉన్నాడు కాబట్టి. ఒకవేళ టీడీపీ నుంచి విడిపోతే జనసేన అనే పార్టీ, ఆ ముప్పు టీడీపీకే ఉంటుంది. సో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు పాక్
మరి అదే రివర్స్లో అనుకో, పవన్ కళ్యాణ్ గారు టీడీపీకి మద్దతు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడు, తద్వారా పార్టీ బలపడుతుంది. పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇవ్వకపోతే పార్టీ తుడిచిపెట్టుకుపోతుంది. తెలంగాణలో ఎలా తుడిచిపెట్టుకుపోయిందో అలా తుడిచిపెట్టుకుపోతుంది. మరి పవన్ కళ్యాణ్ గారు అలా ఆలోచించలేదు ఎందుకు? ప్రజలు ప్రజలు అభివృద్ధి చెందాలి, రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రంలో ఉన్న అందరికీ ఉద్యోగాలు రావాలి అని చెప్పేసి ఆయన తలంపుతో ఆలోచించకుండా రెండు వేల పద్నాలుగులో తనకు కొన్ని జరగరాని సంఘటనలు జరిగినా కూడా ఇవన్నీ మర్చిపోయి రాష్ట్రం గురించి ఆలోచించి టీడీపీకి మద్దతు ఇచ్చాడు. ఏం మాట్లాడుతున్నావురా?